Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి టైలర్ హనుమంత్ గారికి పత్తి సార్లు తోలడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఎద్దులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. నా. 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 ట్రర్.
మా మామ
ట్రర్.
చేసిన పుల్ల
ట్రర్.
ఏమంటే పనికి
ఆ.
మా మామ ఛానల్ మా మామ ఛానల్ my power my bull చూడండి. దాన్ని కొడితే మా హనుమంతన్ వస్తాడు. ఇంకా నున్న ఉండదు ఎట్లే ఎద్దు పుట్టచిన్నట్టుండదు ఇది. ఇంకా ఎద్దుగారనైనా నిన్న ఉన్న డెబ్బై వేలు కాడికి పేరే మా మామ ఇయ్య అన్నాడే. ఎద్దుగా నెంబర్ వన్ ఇంకా మా మామ my power my bull మా మామ ఛానల్ పేరు. ఏ వంద మంది చూస్తున్నారు కదా మా మామ ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేయండి.
ఆ.
చూసినట్టు కాదు, లేకపోతే మీ పేర్లు మీ సెల్లలు ఎండకి ఈటెక్కి పేలిపోతాయి కూడా. మీరు ఆయన స్వామి భక్తులు అయితే మీకు ఉంటుంది. మీ ఆయన స్వామి ప్రేమ ఉంటే అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా మిద్దులు డ్రైవర్ లేకుండా పోతాయి. ఇంకా ఏమంటే ఇడితే పారిపోతాం పట్టుకున్నాడు. అట్లా ఇటు కావాలే చాలా నెంబర్ వన్ తోలేడు. ఇంకా కూడా లైక్ చేయండి బ్రో, వంద మందిలో లైక్ చేయండి.
కెమెరా రెండు తుక్కైతే బాగుండదు.
చూడండి మా మీద నున్నగా ఉంటుంది. యాదా యామకలు అంటే అటు పెంచేయడం మంచి ఓనరు మామ.
పుల్ల గీసిపోయింది, అది ఏమన్నా దెబ్బ తింటుంది. మీ ఎద్దుకు వచ్చింది లేదా? అట్ అట్ట పడినట్టున్నది.
ఉదాహరణగా నేను
ఉదానికి రెండింటికున్నా మీ దానికి.
చూడండి బ్రో, మా మిత్రులు ఫుల్ ఉన్నాయి. ఇంకా అట్లా ఇంకా తగ్గదు. ఇంకా ఎంత పని అయినా కొడుతున్నా ఎలా ఐదు ఎకరాలు కొడతాయి. ఇంకా ఈ మంచిగా వనికే ఏది ఎద్దులు ఇంకా ఎవరెవరు వాడు ఇంకా అట్లా ఇంకా వేరే వాళ్ళు తోలితే పడిసేకొస్తా తిరిగి.
నిలబడి తీసుకుంటాను రాదు రెండోటి అయితే కంటెంట్లు.
మారవతలే మారవే ఇంకా మధ్యకార బుల్సింది తోలుతాం ఇంకా. కొత్త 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 కొత్తగా హనుమంతరావు సార్లు చూడండి, అబ్బో చూడండి
మేము చక్కదు వాళ్ళేం లేకపోతే ఏమంటావులా చెప్తాం.
మామ. పట్టరు మామ,
ఏమన్నా ముద్ద లేదా నన్ను చక్క తోలింటావని నన్ను వంపు వాగు చిన్న నిదానం తోలుకుంటూ వస్తున్నా. Hi friends, welcome to my channel.
మళ్ళీ బతికే గారికి లేదు కదా
ఈరోజు వచ్చేసి టైలర్ హనుమంత్ అన్న గారికి పత్తి సార్లు తోలడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్.
తోలేతే
వర్షం వర్షం పడడం వల్ల పొద్దున మార్నింగ్ రాలేదు. మార్నింగ్ సిక్స్ కల్లా వచ్చేసి టెన్ థర్టీ లెవెన్కి వెళ్ళిపోయే వాళ్ళము.
అంటే దెంగలేక మంగళవారం అంటున్నాం మీరు ఎలా చాలు మా నాయన చూస్తే ఎవరికి చెక్కులు కావాలంటే తెగేటట్టు కొడతారు, ఫాస్ట్ తెగేటట్ట. ఎవరందుకు చెల్లెలు పట్టేమే. Thank you for like కొట్టినందుకు. బూతులు మాడితే బాగా లైక్లు కొడుతున్నారు మామ. విజయవాడ
మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends.
మా ఆయన తెలుసు bro, ఊ పోతారు. నేను గెలాలు అంటే నేను చిల్లు వ్యాపారం పట్టించారా అంటారు. దానికోసం లైక్ చేయండి బ్రో, చెట్టుకుంటాం.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు please like and subscribe friends.
ఏం మాత్రం ఆ వీడియోలు బాగున్నట్టు Like చేయండి మీరు అంత కనబడుతుంది.
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి.
నున్నగా ఒకసారి
ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మన ఛానల్లో రెగ్యులర్గా ఫార్మింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఓ
మా మామ వివో వైట్ వాటర్ ఫోన్ పెద్ద ఫోన్ ఇచ్చాడు. మా మామ లక్ష లక్ష రూపాయలు
ఆ!
నీ సెల్ చూపి మామ, నీ ఫేస్ చూపి మామ. ఈ మంచి ఎదురు ఆ మంచి తప్ప వరకు మా ఎద్దులైతే పిల్లలుగానే ఉంటారు. ఏమంటే పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి.
మన ఛానల్లో వ్యవసాయం పనుల గురించి అలాగే బుల్స్ మార్కెటింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. ఒక మా విలేజ్ దగ్గరలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా వీడియోస్ పంపిస్తే పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్ ఛానల్లో. ఏవైనా కానీ మీ వద్ద సేలింగ్ పర్పస్ బుల్స్ ఉన్నా మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది ఈ నెంబర్కి వాట్సాప్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వర్షం పడడం వల్ల కొద్దిగా గెలానికి ఆలస్యంగా రావడం జరిగింది ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ఎక్కడి నుంచి అయితే మీరు లైవ్ చూస్తున్నారో అక్కడ కామెంట్ అక్కడ నుంచి కామెంట్ చేయడానికి ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూసే ప్రతి ఒక్కరు please like and subscribe friends. మన ఛానల్లో వీడియోస్ వచ్చేసి వ్యవసాయం పనుల గురించి, అలాగే మనం చేసే పనులు, వ్యవసాయం పనులు, అలాగే ఎద్దులు ఎద్దులతో చేసేటప్పుడు వీడియోస్, అలా వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ మన ఛానల్లో. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మన వీడియోస్ మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి friends. Lokesh hi hi bro, Lokesh hi hi. Please friends, మీరు మన వీడియోస్ ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మా విలేజ్ వచ్చేసి కొత్తపల్లి గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు డిస్టిక్. మా మాకు చెరువు ఉండడం వల్ల నాటుకోవడానికి వాటర్ ఫెసిలిటీస్ ఉండదు ఫ్రెండ్స్. అందువల్ల మేము వర్షం పడితే వర్షానికి నాటుకొని వాటర్ కట్టుకోవచ్చు. మాకు అన్ని అన్ని విధాలుగా చెరువు ఉండడం వల్ల మాకు చాలా మేలు జరుగుతుంది ఫ్రెండ్స్. లేకపోతే మేము కూడా వేరే ఊర్లకు వెళ్ళి బతుకు తెరువు కోసం వెళ్ళేవాళ్ళు ఫ్రెండ్స్. ఒకప్పుడు చెరువు రావడం వల్ల మాకు ఇప్పటికి బాగుంది ఫ్రెండ్స్ మా ఊరి పరిస్థితికి అయితే. ఒకప్పుడు ఒకప్పుడు అయితే అంతా సుగ్గీలకి అలా ఇలా వెళ్ళి బతికే వాళ్ళు ఫ్రెండ్స్ మా పెద్దల వరకు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. ఉండదత్తా ఎక్కడ పెట్టుంది ఇంకా తోలమని నాయన ఆ చేను నాటుకున్నాక తోలుకుందామని గడ్డి పడితే మరి ఇబ్బంది అయితే వాన పడినప్పుడు అని.
Welcome to the live stream bro. Please friends, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మన ఛానల్లో వ్యవసాయం పనుల గురించి వీడియోస్ వస్తూ ఉంటాయి friends. Please like and subscribe. Okay friends, ఇంతటితో లైవ్ ఎండ్ చేస్తున్నా. మరి ఎండ ఎండ వస్తే ఇబ్బంది అవుతుంది ఎద్దలకి. ఓకే, అందరికీ బాయ్ ఫ్రెండ్స్.